ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఇంక్రిమెంట్స్ రేట్స్ అండి. ఇప్పుడు అక్టోబర్ రాబోతోంది. కొంతమందికి అక్టోబర్లో, కొంతమందికి నవంబర్లో, కొంతమందికి సెప్టెంబర్లో కూడా ఇంక్రిమెంట్స్ ఉన్నాయి. సో ఎవరికి ఎంత ఇంక్రిమెంట్ ఉందనేది బేసిక్ పేల ఆధారంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మినిమం 19,000 నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళకు 640 రూపీస్ బేసిక్ పే యాడ్ అవుతుంది. బేసిక్ పేకు ఒక ఇంక్రిమెంట్. ఈ విధంగా చూసుకుంటూ పోతే మనకు చాలా స్లాబ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక 80 స్లాబ్స్ ఉన్నాయి ఇందులో. సార్ మీరు కూడా చూసుకోండి ఎవరికి ఎంత ఇంక్రిమెంట్ యాడ్ అవుతుంది అని చెప్పేసి చూడండి. అలాగే మనకు ఇంక్రిమెంట్ సంబంధించి ఏజీఐ యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ ఒక ఫామ్ ఉంటుంది. దాన్ని ఫిలప్ చేసిన తర్వాత అది మనకు డీడీఓకి సబ్మిట్ చేయాలి. ఇక్కడైతే మనకు కొన్ని ఇంక్రిమెంట్ రేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఇంక్రిమెంట్స్ రేట్స్ సంబంధించి టేబుల్. ఇక్కడ 27,130 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి ఇప్పుడు లేదనుకోండి, అంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ లేకుండా జనవరిలో ఉంటే ఇదే 750 రూపీస్ యాడ్ అవుతుంది. ఈ 80,960 ఉన్నటువంటి ఉద్యోగికి వచ్చే సంవత్సరం మార్చి ఏప్రిల్లో అట్లా ఉందనుకో చెప్తున్నాను. ఒకవేళ మన అదృష్టం బాగుండి పిఆర్సీ వస్తే ఈ ఇంక్రిమెంట్ రేటు చేంజ్ అవుతుంది. ఇంకా పిఆర్సీ రాకపోతే ఇట్లనే ఉంటుంది. సో ఇంక్రిమెంట్ రేట్స్ అనేది చేంజ్ కావాలంటే మరొక పిఆర్సీ వస్తేనే అది చేంజ్ అవుతుంది. సో అప్పటి వరకు అదే ఇంక్రిమెంట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి డబుల్ ఇంక్రిమెంట్స్ కూడా ఉంటుంది. 6 years, 12 years, 6, 12, 18, 24 ఈ స్కేల్స్ వచ్చినప్పుడు వీళ్ళకు డబుల్ ఇంక్రిమెంట్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 720 ఉందంటే 720 ప్లస్ 720 అంటే 1440, 1440 రూపాయలు వాళ్ళకు బేసిక్ పే యాడ్ అవుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. సో కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. Okay, thank you for watching this video.